హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి సండే vlogని షేర్ చేస్తున్నాను. ఇంకా సాటర్డే రోజు అంట్లేమీ కడగలేదు, అలాగే పడుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా లేరు. మా హస్బెండ్ రేషన్ బియ్యం తీసుకోవడానికి విజయవాడ వెళ్ళారనమాట. మేము రేషన్ బియ్యం అక్కడమే తీసుకుంటాము. ఇంకా సండే వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసము గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఇంక ఇదైతే తొందరగా అయిపోతుంది కదా, ఇంకా చర్చికి కూడా వెళ్ళాలి, అందుకని ఇంకా తొందర తొందరగా ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ ఉల్లిగడ్డలు, క్యారెట్ కట్ చేసేసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్ బీన్స్ వేస్తే కూడా ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది, కానీ అవి లేవు లేవు అందుకనే ఉన్న వాటినే వేసేసి ఇంకా తాలింపు వేసేస్తున్నాను. ఇందులోకి కొన్ని జీడిపప్పులు కూడా వేసాను. మా పెద్ద పాప జీడిపప్పులు బాగా తింటుంది అని తన కోసం ఇంకా జీడిపప్పు కూడా వేసేసాను. ఇంకా అన్నీ వేగేసాక ఇంకా క్యారెట్ కూడా వేసేసుకుని మొత్తం కలిపేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలిద్దరూ లేచి బ్రష్ చేసేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు బ్రష్ చేసేసుకున్నాక ఇంకా వాళ్ళకి గబగబా స్నానాలు చేయించేసేయాలి. నేను కూడా స్నానం చేసేసి రెడీ అయ్యి చర్చికి వెళ్ళాలి. ఇంకా తర్వాత ఇంకా ఇందులోకి కొద్దిగా వేగి తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పును వేసేసుకొని మొత్తం కలిపెట్టేసేసుకుంటున్నాను. ఈ వేగే లోపల పక్కన హీటర్ కూడా పెట్టేసేసాను. ఇంకా నీళ్ళు కూడా కాగిపోతున్నాయి. ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించడమే. తర్వాత ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా, అమ్మ అన్నయ్య ఉన్నారు నా దగ్గరే. మా హస్బెండ్ ఆంధ్ర వెళ్ళినప్పుడల్లా మా అమ్మ అమ్మ అన్నయ్య వచ్చి నా దగ్గర ఉంటారు. ఎందుకంటే నైట్ పూట ఎవరు ఉంటారు కదా, ఇంకా వాళ్ళు మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఊర్లోనే ఉంటాను నేను. ఇంకా అమ్మ వాళ్ళు కొద్దిగా దగ్గరలోనే ఉంటారు, వాళ్ళు వచ్చి పడుకుంటారనమాట. అందుకని ఇంకా మార్నింగ్ సండే రోజు కూడా నా దగ్గరే ఉన్నారు. మళ్ళీ మా హస్బెండ్ మండే మార్నింగ్ వస్తారు, అందుకని ఇంకా సండే నా దగ్గరే ఉన్నారు. ఇంకా వాళ్ళకు కూడా కలిపి బ్రేక్ఫాస్ట్ వండేస్తున్నాను. ఇంకా అందుకని ఒకటిన్నర గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. అమ్మకి షుగర్ ఉంది, అన్నయ్య కూడా షుగర్ ఉంది. ఇంకా వాళ్ళు గోధుమ రవ్వనే తింటారు, మళ్ళీ బియ్య పాటలు ఇవేమీ తినరనమాట. ఇంకా అందుకని గోధుమ రవ్వ ఉప్మానే చేశాను. మళ్ళీ వేరే వేరే బ్రేక్ఫాస్ట్లు ఎందుకని ఇంకా అందరికీ కలిపి ఒకే బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇంకా తర్వాత వాటర్ చూసుకుని వాటర్ పోసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకుంటాను. ఇంకా తర్వాత అంతలోకి అవి కాగే లోపల ఇంకా నైట్ కడిగిన అంట్లన్నీ ఉన్నాయి అనమాట. మొన్న కడిగిన నైట్ అంట్లన్నీ ఉన్నాయి, అవన్నీ అంట్లన్నీ సర్దేసేసుకుంటున్నాను. ఇంకా బుట్ట ఖాళీ అయిపోతే ఇంకా చర్చి నుంచి వచ్చాక అంట్లెమ్మటే కడేసుకోవచ్చు కదా అని. ఇంకా తర్వాత ఇంకా పిల్లలు కూడా లేసేసారు. ఇంకా వాళ్ళకి కూడా వామ్ వాటర్ పెట్టేసేస్తున్నాను. వాళ్ళు లేవకన్నా హనీ వాటర్ తాగేస్తారు కదా, ఇంకా వాళ్ళ కోసం హనీ వాటర్ పెడదామని ఇంకా స్టవ్ మీద నీళ్ళు పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఉప్మాలో నీళ్ళు కూడా కాగిపోయాయి, ఎసరు కూడా కాగిందనమాట. ఇంకా ఉప్మా రవ్వ వేసేసి మూత పెట్టేసేస్తున్నాను. ఇంకా అంతలోకి ఇంకా వాటర్ కూడా కాగిపోయాయి. ఇంకా వాళ్ళిద్దరికీ వాటర్ పోసేస్తున్నాను. ఇంకా హనీ కూడా వేసేసి, ఉత్త హనీయే వేసుకుంటారు, లెమన్ వేసుకోమంటే వేసుకొని వేసుకో. మా పెద్ద పాప ఎప్పుడైనా ఒకసారి వేసేసుకుంటుంది, కానీ మా చిన్న పాప అస్సలు వేసుకోదు. లెమన్ వాటర్ కూడా అది కష్టం మీద తాగుతుంది. ఇంకా బలవంతంగా ఒక్కోసారి తాగించాల్సి వస్తుంది. అప్పుడే మోషన్కి తొందరగా వెళ్ళిపోతారు కదా.
ఉదయాన్నే వెళ్ళిపోతారు, లేదంటే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయి మోషన్ అట్లాగే ఆపేసుకుంటారు, అందుకని భయం అనమాట. అందుకని లేవగానే ఇలా హనీ వాటర్ ఇచ్చేస్తాను. ఈరోజు స్కూల్ లేకపోయినా సరే ఇంకా రోజు హనీ వాటర్ తాగుతారు కదా, ఇంకా హనీ వాటర్ ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళకి హనీ వేసేసి కలిపేసి ఇచ్చేసాను. ఇంకా మధ్య మధ్యలో వచ్చి ఈ విధంగా ఉప్మాని చెక్ చేసుకుంటున్నాను, లేకపోతే అడగంటేస్తుంది కదా, అందుకని ఇంకా ఉప్మాని చెక్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంకా నీళ్ళు కూడా కాగిపోయాయి. ఇంకా అంతలోకి పిల్లలు కూడా ఇంకా హనీ వాటర్ తాగేస్తున్నాయి. ఇంకా మా చిన్న పాప చూడండి పక్కన పెట్టేసింది, మా పెద్ద పాప బాగానే తొందరగా తాగేస్తుంది. ఇంకా తర్వాత ఇంకా ఉప్మా కూడా అయిపోవచ్చింది, అమ్మ కూడా బ్రష్ చేసేసుకుంది. ఇంకా అన్నయ్య ఏమో మార్నింగ్ చర్చ్ మార్నింగ్ చర్చ్కి వెళ్ళిపోయాడు, అమ్మ ఒకటే ఉందన్నమాట. అన్నయ్య సిక్స్ ఓ క్లాక్కి మాస్కి వెళ్ళిపోతాడనమాట. మేమేమో టెన్ ఓ క్లాక్ ప్రేయర్కి వెళ్తాము. ఇంకా అన్నయ్య కూడా వచ్చే లోపల ఉప్మా రెడీ అయిపోతుంది. ఇంకా మేము వెళ్తే అన్నయ్య కూడా ఇంట్లో ఉంటాడు, లేకపోతే అమ్మ వాళ్ళకి వాటర్ వస్తాయన్నమాట టెన్ ఓ క్లాక్కి, లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మేము వచ్చాక వచ్చేస్తాడు. ఇంకా తర్వాత ఉప్మా కూడా అయిపోయి రెడీ అయిపోయింది, అది పక్కన పెట్టేశాను. ఇంకా నేను కూడా బ్రష్ చేసుకుని వచ్చేసాను. ఇంకా కాఫీ తాగుదామని నైట్ పాలు ఉంటే కొన్ని పాలు ఉంటే ఆ పాలు కాగపెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా తర్వాత కాఫీ పౌడర్ వేసేసుకుంటున్నాను. ఇంకా కాఫీ పౌడర్ కూడా వచ్చింది. ఇంకా సరుకులు కూడా అయిపోయాయి, నెల అయిపోయింది కదా, ఇంకా సరుకులు తెచ్చుకోవాలి, ఇంకా ఎప్పుడు కుదురుతుందో తెలియదు. ఇంకా తర్వాత ఇంకా పంచదార కూడా వేసేసుకొని ఇంకా పాలు కూడా కాగిపోయాయి. ఇంకా పాలు కూడా గ్లాసెస్లో పోసేసుకుంటున్నాను. ఈ ఉదయ ఉదయాన్నే సాయంత్రం కాఫీ తాగితేనే కొంత రిలాక్స్గా అనిపిస్తుంది. ఏదో ఒకటి కాఫీ, ఇంకా కాఫీ బాగా అలవాటైంది. ఇంకా టీ అసలు తాగనే తాగట్లేదు. ఇంకా టీ తాగట్లేదని టీ పౌడర్ కూడా తెచ్చుకోవట్లేదు, కాఫీ పౌడర్ మాత్రమే తెచ్చేసుకుంటున్నాను. అంటే ఇంకా కాఫీ కూడా కలిపేసుకొని నేను కాఫీ తాగేస్తున్నాను. ఇంకా పిల్లలిద్దరికీ స్నానం తలస్నానాలు చేయించేసాను. ఇంకా అమ్మ చిన్న పాపకి పెట్టేస్తుంది, చిన్న పాప తొందరగా తినదనమాట. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంకా చర్చికి వెళ్ళాము. టెన్ ఓ క్లాక్ ప్రేయర్ అయిపోయాక ఇంకా మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళాక ఇంకా వాళ్ళిద్దరికీ అన్నం వండే లోపల పాలు కానీ ఏదైనా పెట్టేసేయాలి, లేకపోతే ఆకలి ఆకలి అంటారు. ఇంకా తర్వాత ఇంకా రోజు అమ్మాయి కర్రీ చేసేసింది అనమాట. ఎగ్ కర్రీ చేసింది. నాకు వేరే పని ఉండి ఇంకా నేను వండలేకపోయాను అనమాట. ఇంకా అందుకని అమ్మనే వండేసింది, ఎగ్ కర్రీ చేసేసింది. ఇంకా అన్నం కూడా పెట్టేసింది, వాళ్ళకి అన్నం కూడా పెట్టేశాను. ఇంకేదో మూవీ పెట్టుకొని చూస్తున్నాం అనమాట. ఇంకా సాయంత్రం పూట ఇంకా మా విలేజ్లో ఎవ్రీ సండే పూట ఇలా మార్కెట్ పెడతారనమాట. ఇలా మార్కెట్ పెట్టినప్పుడల్లా వెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాము. నేనైతే తెచ్చుకోను, నా మా హస్బెండ్ వేరే పెద్ద మార్కెట్ నుంచి తీసుకొస్తారనమాట. అమ్మ మాత్రం ఇక్కడ చిన్న మార్కెట్లోనే తీసుకుంటుంది. ఇంకా కూర.
ఇంకా నడుచుకుంటూ ముందుకు వెళ్ళేసాము. ఇంకా అక్కడ అమ్మ ఏమైనా ఫ్రూట్స్ తీసుకుందామా అని ఆగిందనమాట. ఇంకా తర్వాత బనానాను జాంకాయలు తీసేసుకుంది. ఇంకా పిల్లలిద్దరూ రెండు బనానాలు అక్కడే తినేశారు. చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ కూడా చాలా రేటు ఉన్నాయి. ఏది కొనాలి అన్నా చేతిలో వెయ్యి రూపాయలు పెట్టుకొని వస్తేనే కూరగాయలు ఫ్రూట్స్ అన్నీ కొనుక్కొని వెళ్ళగలం, లేకపోతే ఉత్త చేతులతోనే వెళ్ళాల్సి. ఇంకా నైట్ డిన్నర్ అయిపోయాక ఇంకా అంట్లన్నీ కడిగేసుకున్నాను. ఇంకా మా పాప రోజు అడుగుతుంది, మమ్మీ గోరింటాకు పెట్టవా అని. ఇంకా అమ్మ కూడా ఇంటి దగ్గర చెట్టు ఉందన్నమాట, ఆ చెట్టు దగ్గర నుంచి గోరింటాకు తెంపుకొని వస్తే ఇంకా గోరింటాకు నూరేసి ఇంకా చూసారా ఇల్లంతా ఎలా ఉందో. ఇంక దీన్ని ఫస్ట్ ఆమె గోరింటాకు పెట్టేసి తర్వాత ఇల్లంతా సర్దుకోవాలి. ఇంకా తర్వాత మా పాపకి ఇంకా గోరింటాకు పెట్టేస్తున్నాను. రోజు అయితే అన్నం తినగానే నిద్రపోతుంది, కాకపోతే ఈరోజు గోరింటాకు పెట్టుకోవాలి అని పట్టుబట్టి అలాగే కూర్చుందనమాట. నిద్ర వచ్చినా కూడా ఆపుకుంటుంది. మా చిన్న పాప అయితే తొందరగానే పడుకుంది. ఆమె నైట్ డిన్నర్ కూడా ఏం చేయలేదు. బనానా తినింది, తర్వాత కొన్ని స్నాక్స్ తినేసి పాలు తాగేసి పడుకుంది. ఆమెకి ఆఫ్టర్నూన్ నిద్రపోకపోతే తొందరగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆమె తొందరగా నిద్రపోతుంది అనమాట. ఇంకా అందుకని ఇంకా ఆమెకి పెట్టలేదు, లేకపోతే మార్నింగ్ లేచి వేడిస్తుంది ఎట్లయినా సరే. ఇంకా చేసేది లేదు కదా, ఇంకా మళ్ళీ నైట్లో చేతికి పెడితే మళ్ళీ ముఖం అంతా పూసేసుకుంటుంది, చిన్న పాప కదా. ఇంకా అందుకని ఈమెకు మాత్రమే పెట్టేసి ఇంకా అమ్మకు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇద్దరు గోరింటాకు పెట్టేసుకున్నాక మా పెద్ద పాపకి చేతికి కవర్ కట్టేశాను అటు ఇటు పూసుకోకుండా. తర్వాత ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా రేపు మార్నింగ్ కల్లా మా హస్బెండ్ వచ్చేస్తారు. ఇల్లంతా క్లీన్గా పెడితేనే నీట్గా ఉంటుంది కదా, మళ్ళీ చిందర వందరగా ఉంటే మళ్ళీ బాగోదు అని ఇల్లంతా సదిరేసాను. తర్వాత ఇంకా నేను పెట్టుకుందాము అని ఇంకా అప్పటికే డ్రై అయిపోయింది గోరింటాకు అంతా. ఇంకా అందుకని కొద్దిగా వాటర్ కలిపేసేసుకొని ఇంకా నేను కూడా గోరింటాకు పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళిద్దరికీ పెట్టేశాను కదా, ఇంకా మా పాప చేతికి కవర్ కట్టేశాను కదా, ఇంకా ముఖానికి ఏమీ పూసుకోదు, బట్టలకి ఏమీ అంటకుండా ఉంటాయి. కాకపోతే చేతులు దగ్గర కనేస్తుంది, మళ్ళీ అంత దగ్గరికి అయిపోతుంది అని భయం. చెప్పాను కూడా చేతులు దూరంగా పెట్టుకోమని, కానీ ఇంకా చూడాలి ఏం చేస్తుందో రేపు మార్నింగ్కి ఎలా ఉంటుందో. ఇంకా నేను కూడా గోరింటాకు పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా నాకు చాలా వేడి ఉంటుంది కాబట్టి గోరింటాకు నాకు చాలా ఎర్రగా పండుతుంది. ఇంకా నేను కూడా గోరింటాకు పెట్టేసేసుకొని ఇంకా వెళ్ళి పడుకోవాలి. ఇప్పటికే టైం టెన్ థర్టీ అయిపోయింది, మళ్ళీ రేపు మార్నింగే లేవాలి కదా. ఇంకా నేను కూడా గోరింటాకు పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా పెట్టేసుకున్న తర్వాత ఇంకా హ్యాండ్ వాష్ చేసేసుకుంటున్నాను. చూసారా, పెట్టినందుకే చెల్లి ఇలా పండింది. I hope మీకు ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ vlog నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.